ఓకే గైస్, చాలా మంచిది. ఎందుకురా అంటే కొత్తగా ఎవరు వచ్చినా కూడా నా వీడియో నా వాయిస్ చెప్పి మరీ ఏమంటారు దాన్ని, ఇలా ఉండకూడదు, అలా ఉండకూడదు, అలా ఉండకూడదు, ఇలా ఉండకూడదు అనేసి చాలామంది చెప్తాను. చాలా మంచిది. All over total India information చెప్తే అందరూ తట్టుకోగలరా? ఎందుకు అంటారా? ఒకటి 5 to 6 languages అయితే మాట్లాడతాను. ఎవడైనా కానీ మన యూట్యూబ్ వాడు టమాటో ఇన్ఫర్మేషన్ అని గొప్పగా చెప్పుకుంటున్నారు కదా, వాళ్ళలో ఎవరైనా కానీ ఓపెన్ ఛాలెంజ్, ఓపెన్ ఛాలెంజ్, నా మాటతో ఒక 5-6 లాంగ్వేజ్లు మాట్లాడేసి చూపించమను. నేనైతే యూట్యూబ్లో ఒక్క వీడియో కూడా పెట్టను. నేను యూట్యూబ్ టమాటో మనది వచ్చేసి ఛానల్ కూడా క్లోజ్ చేస్తా. ఎవడైనా కానీ అది ఓపెన్ సవాల్. ఎవడొచ్చినా కూడా ఏదో అదేందో చెప్పినట్లు అల్లుడి నోట్లో శని అన్నట్లుగా ఎవడొచ్చినా కూడా నన్నే వాడుకొని వాడట్లా వీడిట్లా వాడట్లా వీడిట్లా అనేసి వాడుకొని అయితే యూట్యూబ్లో అయితే ఛానల్ అయితే చేస్తున్నారు. చాలా బాగుంది. నేను కూడా వచ్చేసి ఆల్ ఓవర్ ఇండియా అయితే ప్రస్తుతమే తిరిగేసి అయితే వచ్చినాను. ఢిల్లీ పోయినాను, మహారాష్ట్ర పోయినాను, హిమాచల్ పోయినాను, ఉత్తరప్రదేశ్ పోయినాను, మన నాసిక్ పోయినాను, తుమ్కూరు అంట, మన బెంగళూరు అంట, మొలకల చెరువు, పుంగనూరు, మదనపల్లి, ఇలాంటివన్నీ మనకేం పెద్ద మ్యాటర్ ఏం కాదన్న. ఎందుకంటారా? నేను ఛానల్ ఓపెన్ చేసింది ఇప్పుడు కాదు, ఆల్రెడీ 8 ఏండ్లు అయిపోయింది నా ఛానల్ ఓపెన్ చేసి. కానీ చెప్పేదైతే ఒకటి క్లియర్గా, ఎవరు బా వీళ్ళందరూ? వాళ్ళ మాటలు వీళ్ళ మాటలు కాదు బా, ఓపెన్గా విత్ ప్రూఫ్తో చూపించే వాళ్ళు నమ్మంటబ్బా. ఎందుకు బా మీకు కూడా ఇలాగా ఏదో వాడేందో చెప్తున్నాడు వీడేందో చెప్తున్నాడు అని కాదు. దాదాపుగా ఒక 10 స్టేట్లు తిరిగేసి వచ్చినాను ప్రస్తుతానికి. ఈ టమాటా రేట్లు పడిపోతున్నాయి, పెరిగిపోతున్నాయి, అవి ఇవి అన్నీ వచ్చేసి ఆల్రెడీ మా వాళ్ళకి ఆల్రెడీ చెప్పేసిన. మా వాళ్ళకి అంటే ఆల్రెడీ నా గురించి తెలిసిందే కదా అన్న, నేను ఓపెన్గా చెప్తున్నాను అన్న, ఫ్రీగా ఎవ్వడు ఇన్ఫర్మేషన్ ఇవ్వడు. ఇచ్చిండే ఇన్ఫర్మేషన్ నమ్మద్దండి. ఎందుకంటారా? ఇచ్చిండే ఇన్ఫర్మేషన్ ఫ్రీగా ఇచ్చినట్రా అంటే ఆ ఇన్ఫర్మేషన్ వాడికి వచ్చేసి జీరో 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 నాలెడ్జ్ అనమాట వాడు.
వాడికి ఇన్ఫర్మేషన్ తెలిసిందిరా అంటే కంపల్సరీగా ప్యాకేజ్ పెట్టుకుంటాడు. ఇన్ఫర్మేషన్ వచ్చేసి A to Z నీట్గా క్లారిటీగా ఇస్తాడనమాట. అంతేగాని వాడిట్లా వీడిట్లా అన్న నేను ఒకటి చెప్తాను. ఏదో లైట్గా ఇప్పుడు 2 రోజుల ముందు వచ్చేసి ఒక ఛానల్ని అయితే చూసినాను నేను. టొమాటో రేట్ అంట. ఎవరో కొత్త కొత్త అబ్బాయి, తెలీదు, నెంబర్ కూడా పెట్టలేదు ఆ అబ్బాయి. ఆ అబ్బాయి ఏమంటున్నాడు అంటే నత్తి నత్తిగా మాట్లాడతాడు. సరే బాగానే ఉంది అబ్బా, అంతా బాగుంది, నేనేం కాదనట్లేదు. నత్తి అనేది నేనైతే ఎత్తి చూపట్లేదు. కానీ నేను చెప్పేది ఒకటి కాదుబ్బా, నీకేమైనా ప్రాబ్లం ఉంటే నాకు కదా ఫోన్ చేయాలా. చాలా మంచిది, యూట్యూబ్లో అయితే పెట్టినావు, నువ్వు అన్నావు, నాకు బాగా నచ్చింది ఒకటి. ఏమ్రా అంటే అన్న రైతులందరము మనమందరము కలుసుకొని ఒక గ్రూప్ చేసి మన ఏరియాలో ఎలా ఉంది, వాళ్ళ ఏరియాలో ఎలా ఉంది, వాళ్ళ ఏరియాలో ఎలా ఉంది, వాళ్ళ ఏరియాలో ఎలా ఉంది అనేసి కనుక్కొని దాని తర్వాత ప్లాంటేషన్ చేసుకుందాము, దాని తర్వాత అనాలిసిస్ వేసుకుందాము, దాని తర్వాత వచ్చేసి పంటలు పెట్టుకుందాం అనేటట్టుగా మాట్లాడినారు. చాలా బాగుంది. కానీ ఆయనకి చెప్పింది నేనైతే ఒకటి క్లియర్గా అన్న, మీకు కూడా చెప్పేది నేనైతే ఒకటి క్లియర్గా అన్న, నా ఊరు వచ్చేసి అనంతపురము, దాంట్లో కూడా వచ్చేసి కదిరి, దాంట్లో కూడా వచ్చేసి అమడగూరు. క్లియర్గా చెప్పేది ఏమరా అంటే నేను ఉండేది వచ్చేసి ఇప్పుడు హైదరాబాద్లో ఉంటాను. ఒక ఏరియాలో ఒక గ్రూపు ఒక ఏం చేయలేరన్న. ఎందుకంటావా, టమాటా అనేది ఒక సముద్రం లాంటిది. దాంట్లో ఈదాలి అంటే మినిమం ఒక 4-5 లాంగ్వేజ్లైనా రావాలి. లేదు అంటే ఈదలేవన్నా. వాళ్ళు చెప్పేది వీళ్ళు చెప్పేది ఊరికే అదంతా బుష్ గిష్ అన్నీ చెప్పేదంతా వేస్ట్. నేనైతే వీడియో అయితే పెట్టనన్నా, నాకేం పని అన్నా చెప్పు. అవును, నేను మాట్లాడేదంతా రేటే అన్నా. నా దగ్గరికి వచ్చిన వాళ్ళకి రేటు మాత్రమే చెప్తాను. ఇప్పుడు పెట్టు ఇలా ఉంటాయి, అప్పుడు పెట్టు అలా ఉంటాయి, నిన్న నాటు అలా ఉంటాయి, నాటినావా ఇలా ఉంటాయి. మొత్తం అంతా నా కాన్సన్ట్రేషన్ అంతా వచ్చేసి రేటు అనాలిసిస్ అంతే. అంతేగాని అన్న రేపు వానలు పడతాయా, మొన్నాడు ఎండ వస్తుందా అన్న, నేనేం వాతావరణం ఏం నడపట్లేదన్న. నేను చేస్తాండేది వచ్చేసి అనాలిసిస్ చేస్తాను. ఆల్ ఓవర్ ఇండియా వెళ్ళి తిరిగి ఇన్ఫర్మేషన్ గ్యాదర్ చేసి నా రైతులకు చెప్తున్నాను. ఈవెన్ యూట్యూబ్ వాళ్ళకి చెప్పేది కూడా ఒకటే అన్న, యా యూట్యూబ్ ఛానల్ అయినా కూడా వాళ్ళ దగ్గరికి పోయేసి వాళ్ళని ఫాలో అవ్వండి. అంతేగాని ఊరికే వాడి పేరు వీడి పేరు చెప్పుకుంటా యూట్యూబ్ ఛానల్ ఓపెన్ చేసుకుంటా ఏందబ్బా ఇది. 8 సంవత్సరాల ముందు వచ్చేసి మూడే మూడు ఛానళ్ళు ఉన్నాయి. అప్పుడు వచ్చేసి హలో అనంతపురం మాకు వచ్చేసి ఏదో చీరలు అవి ఇవి అమ్ముతా అంటే ఏమంటారు దాన్ని ఇస్తూ ఉండేది ప్రమోషన్స్. దాని తర్వాత వచ్చేసి ఓన్లీ అనంతపురం డీటెయిల్స్ మాత్రమే ఇస్తాను ఇది టమాటాల గురించి.
సై సైతాజ్ ఉండేవాడు. ఆయన వచ్చేసి ఆయన మార్కెట్ టీవీఎస్ మార్కెట్కి ఇస్తా ఉండేవాడు. దాని తర్వాత వచ్చేసి పిఎస్ఆర్ అనేసి ఆయన వచ్చేసి ఎక్కడో ఉండి మార్కెట్ డీటెయిల్స్ ఇస్తూ ఉండేవాడు. అంతేగాని ఇప్పుడు చూస్తే టమాటో అని కొడితే 40 ఛానల్ ఉన్నాయబ్బా. అప్పటినికా నేను ఉండేవాడిని బా. అంతేగాని ఊరికే వాళ్ళ మాటలు వీళ్ళ మాటలు నమ్మి మిమ్మల్ని మీరైతే మోసం చేసుకోవద్దండి. చాలా మంచిది. ఎవరైనా కానీ ఏ యూట్యూబ్ ఛానల్ ఎవరైనా కూడా ఒక 5-6 లాంగ్వేజ్లు మాట్లాడి మీ ముందర నిరూపించమనండి. ఆరామ్గా నేను ఇప్పటికిప్పుడే ఛానల్ క్లోజ్ చేసి నా వాట్సాప్ గ్రూపులు కూడా క్లోజ్ చేస్తా. ఏందన్నా మీకు కూడా బుద్ధి లేకుండా ప్రవర్తిస్తారు. ఎవడో ఏదో చెప్తున్నాడో ఎవడో ఏదో చేస్తున్నాడు అనేసి ఊరికే వాళ్ళ మాటలు వీళ్ళ మాటలు చెప్పేసి అక్కడ మహారాష్ట్రలో అంతుంది ఇంతుంది అంతొస్తుంది ఇంతొస్తుంది అన్న. టమాటా ఓన్లీ మహారాష్ట్ర కాదన్న, మీకు ఒకటి తెలిసిన ఫస్ట్ ఆఫ్ ఆల్ అన్న, ఫస్ట్ ఆఫ్ ఆల్ వచ్చేసి టమాటా ఎక్కువ పండేది ఏసియాలోనే, చైనా తర్వాత మన కోలార్, దాని తర్వాత మదనపల్లి. అంతేగాని మహారాష్ట్రలో వస్తుంది, నాసిక్లో వస్తుంది, అది ఇది అంటే ఎట్లా నమ్ముతారన్న నాకు అర్థం కాలేదు. మహారాష్ట్రలో వచ్చేసరికి వచ్చేసి పెద్ద మ్యాటర్ ఏం కాదు. నాసిక్లో వచ్చేసరికి వచ్చేసి ఈవెన్ మహారాష్ట్ర నాసిక్లో ఎప్పుడైనా యాక్షన్ విన్నారా మన కోలార్ మదనపల్లి మారుతో? వాడి మాటలు వీడి మాటలు నమ్మేసి మీరు చెడిపోద్దండి అన్న, అర్థమైందా? ఎవరైతే ఇంట్రెస్ట్ ఉన్నారో వాళ్ళు మన దగ్గరికి రండి, చూపిస్తా, మన టాలెంట్ చూపిస్తాను, మన సక్సెస్ చూపిస్తాను. నా దగ్గర ఆల్రెడీ చాలామంది సక్సెస్ అయిన వాళ్ళు హ్యాపీగా పడుకున్నారన్న. మీరే వాళ్ళ యూట్యూబ్ ఛానల్ వీళ్ళ యూట్యూబ్ ఛానల్ వాడు చెప్పింది వీడు చెప్పింది విని మీరే అలసిపోతున్నారు, అంతేగాని ఇంకేం లేదు. చాలా thank you so much. కానీ చెప్పేదైతే ఒకటి, టమాటా అనేది ఒకటి వచ్చేసి ఒక సముద్రము. ఊరికే ఏం నాలెడ్జ్ జీరో నాలెడ్జ్ వాళ్ళ విషయాలన్నీ వినొద్దండి. ఏదో ఒకటి నాలెడ్జ్ ఉండే వాళ్ళ విషయాలు వినండి. ఎంటుకలు కూడా నడిచిపోతున్నాయి, చాలా చూసేసినాము, ఏం ఇబ్బంది లేదు. Thank you so much guys, bye. ఎవరైతే ఇంట్రెస్ట్ ఉన్నారో వాళ్ళు మన దగ్గరికి రండి. నెంబర్ ఓపెన్గా పెట్టినానన్న, ఏమైనా ఉంటే మాట్లాడండి ఫోన్ చేసి, అంతే కదా. Thank you అన్న, బాయ్. ఇంట్రెస్ట్ ఉండాలి మాత్రం 6 మంత్స్కి మన ప్యాకేజ్, 1 ఇయర్కి మన ప్యాకేజ్ ఓపెన్గా పెట్టినాను, రావచ్చు. Thank you guys, bye. ఇంకోటి ఏమంటే ఈ వీడియో తర్వాత వచ్చేసి మా వాళ్ళకి వచ్చేసి ఓపెన్ ఒరిజినల్ వీడియో కూడా వదులుతాను వాట్సాప్లో. వాట్సాప్లో వదిలే వీడియోస్ అన్నీ నేను యూట్యూబ్లో వదలనన్నా. ఎందుకంటే టోటల్ వీడియోస్ అన్నీ వాట్సాప్లో వదిలినా, నేను యూట్యూబ్లో వదలలేదు. ఎందుకంటే నాకు యూట్యూబ్ అవసరం లేదన్న. జస్ట్ ఎందుకంటే వాడు వీడు నా వీడియోస్ పెట్టి అవి ఇవి చేస్తా అంటేనే నేను వదులుతున్నా, అంతేగాని నాకు యూట్యూబ్తో నాకేం ఇష్టం లేదన్న. యూట్యూబ్ ఏం నాకేం శాలరీ ఇవ్వట్లేదన్న, రైతులు ఇస్తున్నారు నాకు శాలరీ. నాకు శాలరీ ఇస్తాండేది రైతులు, యూట్యూబ్ కాదు. ఎవరైనా కానీ యూట్యూబ్ ఛానలోడు 50,000 సంపాదించినాడు అబ్బా ఈ నెలలో అనేసి చెప్పమని నాకు ఫోన్ చేయమనండి. మన టమాటా ఛానళ్ళు ఎందుకన్నా ఊరికే వాళ్ళ మాటలు వీళ్ళ మాటలు నమ్ముతారు? Thank you అన్న, బాయ్ అన్న. మీరు వాళ్ళ మాటలు వీళ్ళ మాటలే నమ్మండి, ఎంజాయ్ చేయండి అంతే, ఇంకేం లేదు. బాయ్.